శ్రీ శ్రీ శ్రీ
శ్రీ శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు ప్రబోధాను గ్రంథముతో తన సంచలనాత్మక రచనలు మొదలుపెట్టి శతగ్రంథం వరకు తన కలము నాగనీయక రాసి శతాధిక గ్రంథకర్త అయినారు. యోగీశ్వర్ల వారు ఆధ్యాత్మికముల ఒకే సిద్ధాంతంపై శతగ్రంథాలు పైగా రాసి హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత అయినారు. కుల మతాలకు అతీతంగా అందరికీ అర్థమయ్యేలాగున భగవద్గీత, బైబిల్, quran లను రచించి త్రిమత ఏకైక గురువు అయినారు. త్రైత సిద్ధాంత ఆదికర్త అయిన ఆ గురుస్వామి వారి గురించి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కొన్ని వందల సంవత్సరాల క్రితమే తన కాలజ్ఞానముల అద్భుతమైన పంటవాక్యములు రచించి త్రిమత ఏకైక యోగీశ్వర్ల వారు తనకి గురువుగా ప్రకటించారు.
యొక్క యోగీశ్వర్ల వారు
అశోచ నన్వశోచస్వం ప్రజ్ఞావాదం శభాససే గత సునగత సుంచ నాను శోచంతి పండిత. ఇది ప్రకృతి పరమాత్మ సంబంధించిన శ్లోకము.
భావం
భావము: శోకింపతగని వాటిని గూర్చి నీవు శోకించుతున్నావు మరియు నీ బుద్ధినల్లా ఉపయోగించి మాట్లాడుతున్నావు. పండితులు గతులు కలిగిన గతులు లేని వాటి గూర్చి బాధపడరు. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త కళేబరం యత్ప్రయాతి సమద్భావం జాతి నాస్త్యర్థ సంశయః. ఇది ఆత్మ పరమాత్మకు సంబంధించిన శ్లోకము. భావము: చివరి కాలంలో నన్నే స్మరించుకుంటూ శరీరంని ఎవరు వదులుతారో వాళ్ళే నన్ను పొందగలరు.
చివరి కాలం
ఈ విషయంలో ఏమాత్రం సంశయము లేదు.
ప్రబోధ
ప్రబోధ గురువే నా గురువు, ప్రబోధామృతం నా చదువు, ప్రకటితమైతే నా గురువు, ప్రలోభాలకి లోనవవు. ప్రభువున నేను నా గురు గుర్తులు గొప్పలు చపర్లైన గాని చప్పట్లు చేరుతురు.
గొప్పలు చెప్పలు విప్పము
విప్పబూన నేను నా గురు గుర్తులు గుడ్డివారులైన గుంజీలు తీతురు.
గుడ్డివారు ఏమి చెప్ప
ఏమి చెప్పనయ్యా, ఎంతని చెప్పను, చెప్పలేని భావవచన సమితి తేరి చెప్పలేక ఆ తెలుగు భాషకే తెగువ లేక తుదకు తత్వమాయే.
చెప్ తేరు పంతగించు
పంతగించి చూడ పరిపూర్ణ రూపమై ప్రాకులాడితేనే పట్టుబడును.
ఇంత
ఇంతకు మించి చెప్పుట అతి కష్ట సాధ్యంబు. చేరిమాని గుర్రని గుర్తగలుము. అందరికీ నమస్కారం. బాయ్.